4 సంఘాలకు సంబంధించినటువంటి సభ్యుల పొదుపును అలానే వాళ్ళు కట్టేటటువంటి వడ్డీని పూర్తిగా ఒక ఆర్పి లత గారు తన సొంతానికి వాడుకున్నారన్నటువంటి విషయం నా దృష్టికి తీసుకువచ్చారు పార్టీ అధ్యక్షులు పల్లం రవిచంద్రారెడ్డి గారు. గత 15 రోజులుగా ఈ సమస్య నలుగుతోంది. వాళ్ళు దీని మీద మెప్మా అధికారులకు ఫిర్యాదు చేశారు. బ్యాంకులో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఈ విషయాన్ని తెలియజేసినప్పటికీ పెద్దగా చర్యలు తీసుకోలేదు. ఏదో జరుగుతోంది, అందరూ చాలా ఆందోళన చెందుతున్నారు, ఒత్తిడంతా కూడా వాళ్ల మీదే పడేటటువంటి ప్రమాదం కనపడుతోందన్న విషయాన్ని చెప్పగానే ఎంత డబ్బు అసలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది అని అంటే కోటి రూపాయలని చెప్పంగానే నేను ఆశ్చర్యపోయాను. ఇప్పుడు పెద్దలు సిపిఐ నాయకులు పెంచలయ్య గారు అలానే రాధా గారు ఇక్కడికి రావడం, మీ అందరి పోరాటానికి మద్దతు తెలపడం, మీతో కలిసి వాళ్ళు కూడా పాలు పంచుకొనడం నాకు ఒక మంచి ఇదైతే కనపడుతుంది. ఖచ్చితంగా వాళ్ళ పోరాటం కారణంగా మీ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్లకు తోడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మీకు మద్దతుగా నిలబడుతోంది. మీతో పాటు ఎంతో దూరం వచ్చైనా ఈ మెప్మా అధికారుల మీద, బ్యాంకు అధికారుల మీద తగిన చర్యలు ప్రభుత్వం తీసుకునేంత వరకు మీతో కలిసి నడుస్తామని నేను ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా మీకు హామీ. మీరెందరూ శ్రమ చేసి, పొదుపు చేసి, కష్టపడి మిగిల్చుకున్నటువంటి డబ్బును కేవలం ఒక్కళ్ళ స్వార్థం కోసం బలి చేయడం అన్నది అధికారులకు తగదు. ఇటువంటి పనులు మళ్లీ మళ్లీ తిరుపతి నగరంలో మిగతా సంఘాల్లో చోటు చేసుకోకుండా ఉండాలనంటే ఈ పనులకు కారణమైనటువంటి వారందరి మీద కఠినమైనటువంటి చర్యలు సంబంధిత అధికారులు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని మరోసారి నొక్కి చెబుతూ మీతో పాటు కలిసి నడుస్తానని తెలియజేసుకుంటూ వెళ్ళిస్తున్నాను.